పాప శాప శరలో నుండి విడుదల పొందుటకు, దుఃఖకరమైన జీవితాల నుండి విడుదల పొందుటకు, కృంగిన స్థితి నుండి విడుదల పొందుటకు, మరణకరమైన పరిస్థితుల నుండి విడుదల పొందుటకు తప్పక పాల్గొనండి. Beyersheba మినిస్ట్రీస్ వారు నిర్వహించు విడుదల మహోత్సవములు, విడుదల మహోత్సవములు. తేదీలు 2025 ఏప్రిల్ 16, 17, 18 తేదీలలో, అనగా బుధ, గురు, శుక్రవారాల్లో ప్రతిరోజు ఉదయం 10 గంటలకు జగన్నాథపురం Beyersheba కేంద్ర మందిరమునందు మరియు ప్రతిరోజు సాయంత్రం 6:30 ఏలూరు వీరభద్రపురం Beyersheba నూతన మందిరమునందు ఈ విడుదల మహోత్సవములు జరుగును. ఈ మహోత్సవంలో Beyersheba మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, టీవీ వర్తమానికులు బ్రదర్ కె సాల్మన్ రాజు గారు పాల్గొని మీ విడుదల కొరకు, మీ ఆశీర్వాద కొరకు ప్రత్యేకమైనటువంటి సందేశములు అందించెదరు. మీ విడుదల కొరకు ప్రార్థించెదరు.
బాధ నీకు ముగింపు కాదు, శ్రమ నీ ముగింపు కాదు, పేదరికం నీ ముగింపు కాదు, వస్త్రహీనత నీ ముగింపు కాదు, దరిద్రం నీ ముగింపు కాదు. వీటన్నిటిలో నిన్ను ప్రేమించిన వాని ద్వారా అత్యధికమైన విషయం పొందుతా.
మిమ్మలను ప్రేమతో ఆహ్వానించువారు Beyersheba సంఘములు, సంఘ కాపరులు. వివరములకు మా ఫోన్ నెంబర్స్ 9440581057 మరియు 7382711777.